హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము nidadavolu నుంచి నరసాపురం ఎలా వెళ్ళాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రోడ్డు అన్నది ఎలా వెళ్ళాలి, ఏ రోడ్డు నుంచి వెళ్ళాలి, ఏమిటన్నది ఫుల్ డీటెయిల్స్ అన్నది తెలుసుకుంటూ ఉందాం. మనము nidadavolu నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే సంస్కృతం అనేది ఊరు అన్నది వస్తూ ఉంటామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము స్ట్రైట్గా వెళ్ళిపోతే నరసాపురం అనేది వెళ్తాము. అలా కాకుండా మనం రైట్ సైడ్కి వెళ్తే చూస్తున్నారండి, ఈ రోడ్డు నుంచి వెళ్తే మనము స్ట్రైట్గా రాజమండ్రి, ధవళేశ్వరం అలా వెళ్తామండి. కానీ మనం నరసాపురం అయితే వెళ్ళాలి కదా, కాబట్టి డైరెక్ట్గా వెళ్ళిపోదాం, నరసాపురంకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఈ మధ్యలో కొన్ని అద్భుతమైన సంఘటనలు ఉన్నాయండి, కొన్ని విశేషమైన సంఘటనలు కూడా ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తుంది డి ముప్పవరం అండి. ఈ డి ముప్పవరంలో ఈ బ్యాగ్స్ అన్నది అంటే యూరియా బస్తాతో కవర్లతో ఇక్కడ బ్యాగ్స్ కానీ బండి మీద కవర్లు కానీ చేయడం ప్రత్యేకతంగా చేస్తూ ఉంటారండి. ఇక్కడ చాలా తక్కువ రేటుకి వస్తున్నాయంటే మీరు నమ్ముతారండి. అలా ఎదురుకొచ్చినట్లయితే మనకి కానూరు అని వస్తుందండి. ఈ కానూరులో మనకి తణుకు వెళ్ళే రోడ్డు అన్నది ఇక్కడ సపరేట్ అవటం జరుగుతుంది. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే తణుకు అన్నది వెళ్తాము. కానీ మనము నరసాపురం వెళ్ళాలి కదండి, మనం ఈ రోడ్డు నుంచి వెళ్ళిపోవాలండి, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇది కానూరు అండి. కానూరులో వాంబజ్జి అన్నది చాలా ఫేమస్. ఇక్కడ ఒక్కసారి వాంబజ్జి అనేది టేస్ట్ చేశారంటే మరలా ఇక్కడికే పరుగు పరుగున ఇక్కడికి వస్తారు. కానూరు నుంచి కొంచెం దూరం వచ్చే లోపల మనకి ఒక స్కూల్ అయితే వస్తుందండి. ఇది Shashi English medium high school అండి. చాలా బాగుంటుందండి. ఇక్కడ పిల్లలు చదువుతారు, చాలా బాగా చదువుతారని ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా చెప్తున్నారు. మనం నరసాపురం వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కనే మనకి ఇది కనపడుతూ ఉంటుంది. మనము కానూరు కూడా దాటుకుని ఇంకా ఎదరకంట వచ్చేస్తే పెరవలి అనేది వస్తుందండి. ఇది మనకి జాతీయ రహదారి NH5 ఉంది కదండి, NH5 ఈ పెరవలి నుంచి మనకి సపరేట్ అవ్వడం జరుగుతుంది. అంటే దీనిపై నుంచి వెళ్తూ ఉంటుందండి. ఇది పెరవలి మెయిన్ జంక్షన్ అండి. ఈ సెంటర్ రాగానే మాకు ఒక ఇంట్రెస్ట్ అన్నది బోర్డు ఒకటి మాకు కనపడిందండి. అదేమిటో మీరే చూడండి. చికెన్ పలావ్ 59 రూపాయలు, అలాగే బిర్యానీ 99 రూపాయలు. చాలా తక్కువ రేటుకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా ఒకవేళ లారీ డ్రైవర్స్ గట్రా వస్తుంటారు కదండి, వీళ్ళు డెఫినెట్గా ఇక్కడ ట్రై చేయండి, చాలా బాగుందంటే ఇక్కడ కూడాను. అలాగే మనం కొంచెం ఇలాగే మన స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము నరసాపురం వెళ్ళాలి కదండి, అది మాత్రం మర్చిపోకూడదండి. మళ్ళీ రోడ్డు మర్చిపోతానేమో భయం వేస్తుంది. చాలా చక్కగా ఉంది రోడ్డు, అందుకని ఒకవేళ మర్చిపోతానేమో భయం వేస్తుంది. అయినా సరే మా ఫ్రెండ్స్ మర్చిపోకుండా చాలా చక్కగా తీసుకెళ్తున్నారు.
కొంచెం ఎదరికెళ్ళాక నా పోలీసులు కనపడ్డారండి. పోలీసులను చూసి ముందు మాకు భయం వేసిందండి. ఓర్ని ఏమో మనం ఇద్దరమే ఉన్నామో ఒకవేళ ఆపుతారా, ముగ్గురు ఉన్నాం ఆపుతారా అని భయం వేసింది. కానీ తర్వాత తెలిసిందండి, ఇది ఎలక్షన్ కోడ్ జరుగుతుంది కదా, ఎలక్షన్లో ఎవరికి ఎలా మనీ ఎవరైనా పట్టుకెళ్తున్నారేమో అని చెక్కింగ్ చేయడానికి పోలీసులు ఉన్నారంట. అలాగే మనము పెరవల కొంచెం దాటిన తర్వాత మనకు ఒక రెస్టారెంట్ అన్నది ఉందండి. చాలా అందంగా ఉంది, చూడగానే ఒకసారి టెస్ట్ చేయాలనిపించింది. కానీ మనం భోజనం చేసే సమయం అయితే అవ్వలేదండి ఇంకాను. భోజనం చేసే సమయానికి చేద్దాము. చాలా బాగుంది అది కూడాను. మనం ఇంకా కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత మనకి ఈ ఊర్లో అయితే చాలా సపరేట్గా ఉందండి. ఇప్పటి వరకు మనము ఒకే రోడ్ చూసాం కదండి, డబల్ రోడ్ అని చూసాము. ఇక్కడైతే పైనుంచి ఒక రోడ్డు, కింద నుంచి ఒక రోడ్డు అలాగ వచ్చిందండి. మనము పెరవలు దాటిన వెంటనే మనకి సింగిల్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఈ సింగిల్ రోడ్డు అన్నది చాలా చాలా దారుణంగా ఉందండి. అసలు బైక్ నడపడానికి కూడా చాలా కష్టమయ్యింది. అయినా సరే వెళ్ళాలి కదా అనుకున్న లోపల ఒక కిలోమీటర్ వెళ్ళే లోపల మామూలు అయిపోయిందండి. పర్లేదు బాగానే ఉంది అనిపించింది. తర్వాత పెనుగొండ అయితే మనము వచ్చామండి. ఈ పెనుగొండ వచ్చాక అప్పుడు తెలిసిందండి, ఈ ఊర్లో చాలా ప్రత్యేకమైన టెంపుల్స్ ఉన్నాయంట, కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలు ఉన్నాయంట. అవన్నీ చూడాలి అని మాకు అనిపించింది. అయితే డెఫినెట్గా ఒకసారి మనం ఇక్కడికి వద్దాము. ఈ పెనుగొండలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి టెంపుల్ ఉందండి. ఎక్సలెంట్. అసలు ఆ చరిత్ర తెలుసుకుంటే మనము చాలా గర్వంగా ఫీల్ అవుతామండి. అలా మనము కొంచెం ఎదరికెళ్ళి వస్తుంటే మనము చూస్తున్నాం కదండి, ఇది మార్టేరు అండి. మార్టేరు అయితే వచ్చి ఉన్నాము. ఇలా మార్టేరు వచ్చిన తర్వాత మళ్ళా మనకి ఒక సింగిల్ రోడ్ వచ్చింది. ఇది ఎంతసేపు కాదులేండి, ఒక 2 కిలోమీటర్స్లో మనకి మళ్ళీ వెంటనే మనకి నార్మల్ రోడ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి పిల్లలైతే మంచి హుషారు మీద బండి అయితే తోలేస్తున్నారు. మనం ఇంకా స్పీడ్గా వెళ్ళిపోవాలి, స్పీడ్గా వెళ్ళిపోవాలి, త్వరగా నర్సాపురం చేరుకోవాలని మా వాళ్ళందరూ మంచి ఆతృతగా ఉన్నారు. గోడనైతే చాలా పెద్దగా ఉండవు. వావ్, ఇక్కడ నుంచి ఉందండి అసలైన మజా. ఇక్కడ లొకేషన్ ఉందండి, కిరాకు పుట్టించిందండి. అది మామూలుగా కాదు. అసలు చూస్తుంటే అబ్బా కోనసీమ అంటే కోనసీమే, ఎలా ఉంటుందో కోనసీమ అంటే, ఈ రేంజ్లో ఎంజాయ్ చేయొచ్చా అని అనిపించిందండి. ఆల్రెడీ మనము ఫెస్టివల్లో వెళ్తున్నాము. ఈ ఫెస్టివల్ వెళ్తుంటే ఎక్కడ చూసినా ఫెస్టివల్ ఒక హై లెవెల్లో చేస్తూనే ఉన్నారండి. అసలు ఎక్కడ తగ్గట్లేదు. మనం ఎప్పుడైతే మార్టేరు అన్నది దాటున్నామో అక్కడి నుంచి లొకేషన్ మాత్రం వేరే లెవెల్లో, హై లెవెల్లో ఉన్నాయండి. మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనము దాదాపుగా నరసాపురం వెళ్ళేంత వరకు రైట్ సైడ్నేమో మనకి కాలువ, లెఫ్ట్ సైడ్ ఏమో ఊరు చూపిస్తూనే వెళ్తున్నాము. ఎంత చాలా చక్కగా ఉంది. మనం ఇప్పుడైతే పాలకొల్లు అయితే వచ్చి ఉన్నామండి. చాలా చక్కగా ఉంది పాలకొల్లు, చాలా అద్భుతంగా ఉంది. ఈ ఊరు యొక్క అందాలను ఒక్కసారి మీరు కూడా ఒక్కసారి చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ప్రతిదీ చక్కగా చూపిస్తున్నారు. కానీ నాకు ఒక డౌట్ ఉందండి. ఆ డౌట్ అన్నది డెఫినెట్గా ఇక్కడ ఈ పాలకొల్లు అన్నది వచ్చి, ఈ పాలకొల్లు అన్న ఊరు పేరు ఎలా వచ్చింది ఏమిటన్నది తెలుసుకోవాలని ఉందండి. ఇక్కడ కొన్ని ఇంట్రెస్ట్ అయిన సంగతుల గురించి కూడా మనం తెలుసుకోవాలి. కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, పార్కులు ఉన్నాయంట. ఆ వాటి గురించి కూడా మనం ఒక రోజు వచ్చి ఈ పాలకొల్లు మొత్తం ఒక్కసారి జల్లెడ పట్టి మొత్తం దీని డీటెయిల్స్ అన్నీ ఒక్కసారి తిరగాలండి మనం డెఫినెట్గా. పాలకొల్లు అయితే చాలా చక్కగా ఉంది, రద్దీగా ఉందండి. మొత్తం ఫెస్టివల్ అన్నాం కదండి, ఉగాది ఫెస్టివల్. ఉగాది ఫెస్టివల్ అంతా ఈ పాలకొల్లులోనే ఉంది అన్నంత రద్దీ రద్దీగానే ఈ పాలకొల్లు అంతా ఉంది. చాలా పెద్ద సిటీ అండి. మామూలుగా పేరు విన్నానే కానీ అంత ఎప్పుడే పాలకొల్లు పాలకొల్లు అంటే పెద్ద పట్టించుకోలేదు, కానీ చాలా పెద్ద సిటీ అండి. చాలా బాగుంది ఇది. ఒక చూస్తుంటే చాలా చక్కగా ఉంది. పాలకొల్లుని దాటిన తర్వాత మనకి ఇంకా అందంగా రోడ్డు ఇరువైపులా చెట్లు ఉండడం వలన లొకేషన్ అన్నది చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ నుంచి మనకు ఫ్రూట్స్ కానీ, పిల్లల టెడ్డీ బేర్స్ కానీ ఫ్లవర్స్ మొక్కలు కానీ, అదే మొక్కలు కానీ చాలా చక్కగా ఉన్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ఫుడ్ మనం తినడానికి పుచ్చకాయలని, బొబ్బాసికాయలని ఇవి కూడా మనకి రోడ్డు పక్కన అమ్మడం చాలా చక్కగా ఉంది. చాలా సూపర్ ఉందండి నిజంగా లొకేషను. అసలు మీరు ఈ వీడియోలో ఆల్రెడీ ఒక 50% మీరు ఏంటంటే ఎంజాయ్ చేస్తారు. 200% ఎంజాయ్ చేయాలంటే డెఫినెట్గా ఈ లొకేషన్కి వస్తే, ఈ కోనసీమకు వస్తే 200% డెఫినెట్గా మీరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ నుంచి రాజోలు 14 కిలోమీటర్లు అంటండి. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలని ఇక్కడ బోర్డు అయితే రాసి పెట్టి ఉన్నారు. నరసాపురం ఎక్కడి నుంచి అయితే 5 కిలోమీటర్లు అంటండి. ఇక్కడ నుంచి అయితే సిటీ వాతావరణం కనబడిపోతుందండి మొత్తం. అసలు ఎలా ఉందంటే అసలు స్టార్టింగ్ నుంచే పెద్ద పెద్ద బిల్డింగ్లు, కార్లు మామూలుగా లేదు. ఇదేంటండి రాజోలు వెళ్ళే రోడ్డు చాలా బాగుంది. వావ్, హైవేలా ఉంది. ఇదిగో నరసాపురం అయితే ఎంట్రన్స్ అయిన అని ఫీలింగ్ వచ్చేసిందండి. సూపర్ ఉంది అసలు. మనం నరసాపురం వచ్చాక రైట్ సైడ్కి తీసుకోవాలి. తీసుకున్నాక స్ట్రైట్ అంటే మనం పేరుపాలెం బీచ్కి వెళ్ళాలండి. మనం ఇప్పుడు ఆల్రెడీ మనం రైట్ అయితే తీసుకున్నాము. అక్కడ మా పోలీసులు అన్నది చెక్కింగ్ చేయడం వలన అక్కడ వీడియో అన్నది తీయలేకపోయాము. నరసాపురం వచ్చాక రైట్ సైడ్ తీసుకుంటే మనకి కాలేజెస్ కానీ, ఈ చర్చెస్ కానీ, ఈ కాలేజీ ఏంటో తెలుసండి? లాయర్ కాలేజ్ అండి. ఓ లాయరు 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 తెలుసు కదా, అధ్యక్ష అంటారు చూసారండి, వాళ్ళ కాలేజీ అండి. మామూలుగా లేదు, చాలా చక్కగా ఉంది. ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే నరసాపురం వచ్చేస్తాం అనుకుంటున్నారా? లేదు, కొన్ని ఊర్లు దాటుతూ ఉండాలి. ఇలా మనం కొన్ని ఊర్లు దాటుకుంటూ వెళ్ళాలి. మనమైతే సీతారాంపురం అయితే వచ్చి ఉన్నాము. ఈ సీతారాంపురం నుంచి మనము ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు చూస్తున్నారండి, ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి perupalem beach అన్నది వెళ్ళడానికి మార్గం అని రాసుందండి. మనమైతే ఇప్పుడు మన పేరుపాలెం బీచ్కి అయితే అతి సమీపంలో ఉన్నాము. ఈ ప్లేసెస్ గురించి కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ మొగల్తూరు గ్రామం ఒకటి ఉంది కదండి, మన చిరంజీవి గారి జన్మస్థలము. అది కూడా అక్కడ కూడా మనం వెళ్ళాము. దాని గురించి కూడా కొన్ని ఇంట్రెస్ట్ అయిన విషయాల గురించి మనం తెలుసుకున్నాము. దాని గురించి కూడా చూద్దాము. వావ్, ఇక్కడ నుంచి చల్ల గాలి తగిలేస్తుందండి, మామూలుగా లేదు అసలు. అయ్యో బాబోయ్, అసలు ఎలా ఉందంటే నిజంగా వచ్చేసాం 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 వచ్చేసాం. ఎక్కడికి వచ్చాం, ఎక్కడికి వచ్చాం? సముద్రానికి కూడా వచ్చాం. బీచ్ కాడికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి కానీ చల్ల గాలి తగిలేస్తుందండి. అసలు మామూలుగా లేదు ఎండ అయితే మాకు ఇందాక వరకు అసలు మొత్తం మొఖాలు మాడిపోయినాయి. కానీ ఇప్పుడు ఈ చల్ల గాలి తగలడం వలన ఎలా ఉందంటే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. లొకేషన్ మాత్రం ఎక్సలెంట్ అండి, కుమ్మేసింది అంతే. అసలు ఎలా ఉందంటే ఈ ప్లేస్ గురించి వచ్చి దూరం నుంచి చూస్తుంటేనే అయ్య బాబోయ్ అసలు మాటలు రావట్లేదండి. సూపర్గా ఉంది. ఇంత చక్కనైన ప్లేస్ని మనం ఎక్కడ చూడలేమండి. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. అసలు ఈ నరసాపురం బీచ్ యొక్క అందాల గురించి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఆల్రెడీ చాలా చక్కగా వివరించి ఉన్నాము. అక్కడ ప్రజలు కూడా చాలా చక్కగా ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. దాని గురించి కూడా మనము ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చూపించాము. ఇక్కడ ఎదురుగా చర్చి ఒకటి ఉంటుందండి. ఆ చర్చి కూడా సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. అసలు మాటల్లో అయితే చెప్పలేము. చర్చి కూడా చాలా చక్కగా ఉంది. ఆ చర్చి కూడా ఒకసారి చూడండి, ఎవరైనా చూడకపోతే. చూసిన వాళ్ళు డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మేము ఎంతో కష్టపడి ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉన్నాము. మీ నుంచి మాకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ వస్తే మేము ఎంతగానో సంతోషపడుతూ ఉంటామండి. మనము వెళ్ళే మార్గం అంతా ఏంటదిగా బీచ్ కదండి. ఈ బీచ్ ఇక్కడ రెండు రకాల బీచ్లు ఉన్నాయటండి. ఒకటి చిన్న బీచ్ ఒకటి, పెద్ద బీచ్ ఒకటి అంటున్నారు. ఆల్రెడీ పెద్ద బీచ్ కాడికి అయితే మనము వచ్చేసాం ఆల్రెడీ. ఇప్పుడు మనం పెద్ద బీచ్ కాడికి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ అన్నది మనకి కనబడుతుంది కదండి. ఈ టెంపుల్స్ కానీ చర్చ్ కానీ అలాగే మనకి వైఎస్ గారి స్టాచ్యూ కానీ ఇక్కడ మనకి ఎంట్రన్స్లో బీచ్ అయితే చాలా చక్కగా ఉంది. అలాగే మనము ఇంకా ఎదరికి వెళ్ళిపోతే ఇంకో బీచ్ ఉంటుందంట. ఆ బీచ్ కూడా మనము చూద్దాము. ముందుగా మనం అయితే పెద్ద బీచ్కి అయితే వచ్చి ఉన్నాము. చాలా చక్కగా ఉంది చూడడానికి. మనము ఇప్పుడైతే వచ్చి ఉన్నాము బీచ్ కాడికి. మా వాడు అసలు ఆనందం తట్టుకోలేక ఆ అబ్బాయి వేసుకెళ్ళిపోయాడు బండి. కానీ అక్కడ దిగిపోయింది. ఏం చేయాలో తెలియక చాలా ఆతృత పడిపోతూ వెళ్ళిపోయాడు. కానీ దిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో తెలుస్తలేదు మాకు. కానీ ఏదోలా లాగేస్తాం అనుకోండి బయటికి. కానీ చాలా గట్టిగానే ఎత్తున్నాడు పట్టుదానికి. అందుకనే రా ముందే చెప్పాము, అయితే డైరెక్ట్గా అలా వేసుకొచ్చేస్తే బళ్ళు పోతాయి అని చెప్పాము. ఇప్పుడు ఇంత చూడండి ఎంత దిగిపోయిందో ఫ్రెండ్స్. అంతేలేండి, ఎంతకైనా కుర్రోళ్ళు కదా, చేతులు కాలేంత వరకు పెద్దోళ్ళు చెప్పిన మాట ఎప్పుడు వినరు, ఎలా వినలేదు. నేను ఇదే మాట చెప్పానండి వాళ్ళకి. అదిగోండి చూడండి, అసలు మా వాడి పరిస్థితి అయితే మామూలుగా లేదు. అసలు ఇలా దిగిపోయింది, ఇప్పుడు దీని పరిస్థితి ఏంటి, ఒకవేళ వెనక్కి వెళ్తుందా ఏంటి అని మనోడు కొంచెం బెంగ కూడా పెట్టుకున్నాడు. ఒకవేళ బండి ఇక్కడ ఆగిపోతే పరిస్థితి ఏంటి, ఒకవేళ ఇంజిన్లో కిసికిళ్ళిపోతే పరిస్థితి ఏంటి అని మా వాడు చాలా చాలా బాధపడుతున్నాడు. వాడి బాధ అయితే మేము చూడలేక ఇంకా సన్నీ అయితే వెళ్ళి హెల్ప్ చేయడం జరిగింది. బండి అయితే ఎంత జరిగినా సరే లేదు, నేను బీచ్లోకి వేసుకెళ్తాను, సముద్రం దగ్గరికి వేసుకెళ్తానని వేసుకొచ్చాడు. కానీ సూపర్ ఉందండి సముద్రం, ఎక్సలెంట్గా ఉంది బీచ్ అయితే. అలలా వస్తూ ఉంటే మనకి ఏదో చెప్తుంది అనే ఫీలింగ్ అయితే ఉంది. అవి వస్తుంటే మనకి ఎలా ఉందంటే అండి, అంటే మాటలు అయితే చెప్పలేము కానీ ఇక్కడ కవిత్వాలు పొంగు పొంగు వచ్చేస్తున్నాయండి ప్రజలకి. ఈ జనాలందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్క డైలాగ్ వేస్తున్నాడు. ఇక్కడికి వచ్చి ఆర్య అంటున్నాడు, ఒకడు వచ్చి ఏమో ఉప్పుని అంటున్నారు, మరొకరు వచ్చి ఇంకోటి ఇంకోటి అంటున్నారు. ఏదేమైనా బీచ్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు రావడానికి ఎంతైనా హెల్ప్ చేస్తుందని ప్రేమతో ఆశిస్తూ ఉన్నాము.